నిధి: నిన్నే గౌతమ్ అడిగేది, స్నేహని ప్రేమిస్తున్నావా లేదా? ఏదో ఒకటి చెప్పు. గౌతమ్: హా ప్రేమిస్తున్నా. నిధి గౌతమ్ చెప్పిన మాటలకు ఆనందపడుతుంది. గౌతమ్: నిధి నిన్నొకటి అడగొచ్చా? నిధి: అడుగు గౌతమ్. గౌతమ్: సిద్ధు స్నేహ ఎందుకు విడిపోయారు? పెళ్ళై పాప పుట్టిన తర్వాత కూడా విడిపోయారంటే ఏదో పెద్ద రీజనే ఉండి ఉంటుంది. కార్తీక్: హా స్నేహ సిద్ధుకి డైవర్స్ ఇచ్చేసిందా? నిధి వాళ్ళిద్దరి వంక చూసి నవ్వుతుంది. గౌతమ్: అడుగుతుంటే నవ్వుతావేంటి నిధి? నిధి: నవ్వక ఇంకేం చెయ్యాలి? గౌతమ్: నీకు స్నేహ గురించి పూర్తిగా తెలియదనుకుంటా. గతం. స్నేహ వాళ్ళింట్లో స్నేహని పెళ్లి కూతురు చేస్తూ ఉంటారు. సిద్ధు ఫోన్ చేస్తూ ఉంటాడు. స్నేహ: నిధి ఫోన్ రింగ్ అవుతుంది, ఎవరో చూడు. నిధి ఫోన్ తీసుకుని నీ కాబోయే శ్రీవారు అంటుంది. స్నేహ: సిద్ధూనా? ఇవ్వు ఫోను. నిధి: పెళ్ళైన తర్వాత మాట్లాడుకో మీ శ్రీవారితో అని ఫోన్ తీసుకుని వెళ్ళిపోతుంది. స్నేహ నిధి కోసం వెళ్తుంటే శారదా గారు ఆపుతారు. నిధి రూమ్లోకి వెళ్ళి ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ ఉంటుంది. స్నేహ ఫోన్కి ప్రియ నిధి స్నేహల ఫ్రెండ్ నుండి ఫోన్ వస్తుంది. నిధి ప్రియ అని చూసి లిఫ్ట్ చేసి హలో మేడం గారికి మేమింకా గుర్తున్నామా? ఎన్ని రోజుల నుండి ఫోన్ చేస్తున్నామో తెలుసా? ఇప్పుడు గుర్తుకొచ్చామా నీకు అంటుంది. నిధి అటువైపు వాళ్ళు చెప్పిన మాటలు విని కంగారుగా ఫోన్ పెట్టేసి బయటికి వెళ్ళిపోయింది. స్నేహ తన రూమ్లో ఉన్న ఫోన్ తీసుకుని నిధి ఏది ఇందాకటి నుండి కనిపించట్లేదు అనుకుంటుంది. కాసేపటికి నిధి నుండి కాల్ వస్తుంది. స్నేహ: హలో నిధి, ఎక్కడున్నావు? సరే కానీ ఒకసారి నా దగ్గరకు రా అంటుంది. నిధి: నేను రావటం కాదు, నువ్వే రావాలి. స్నేహ: నేను రావటం ఏంటి, ఎక్కడున్నావు? నిధి: హాస్పిటల్లో. స్నేహ కంగారుగా హాస్పిటల్లోనా? నీకేం కాలేదుగా? నిధి: ముందు నువ్వు రా అని అడ్రస్ చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. స్నేహ కంగారుగా వెళ్తుంటే శారదా గారు స్నేహ ఎక్కడికి వెళ్తున్నావు? స్నేహ: అమ్మా నేను బయటకు వెళ్తున్నాను, త్వరగా వచ్చేస్తానులే అని వెళ్తుంటే శారదా గారు పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత ఇలా బయటికి వెళ్ళకూడదు, ఏమన్నా పనుంటే నాన్నకి చెప్పు. స్నేహ: నేనే వెళ్ళాలి మా. శారదా గారు కానీ. స్నేహ: అమ్మా నేను రాగానే అన్నీ వివరంగా చెప్తాను, ఇప్పుడైతే నన్ను వెళ్ళనివ్వు అని వెళ్తుంది.
స్నేహ నిధి చెప్పిన హాస్పిటల్కి వెళ్తుంది. వెళ్ళేసరికి నిధి ఏడుస్తూ అక్కడే కూర్చుని ఉంటుంది. స్నేహ నిధి దగ్గరికి వెళ్ళి, నిధి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. నిధి ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. స్నేహ, నిధి నిన్నే అడిగేది అని కొంచెం గట్టిగా అడుగుతుంది. నిధి ఎదురుగా ఉన్న రూమ్ వైపు చూపిస్తుంది. స్నేహ వెళ్ళి చూస్తే అక్కడ ప్రియ ఉంటుంది. స్నేహ నిధి దగ్గరకు వచ్చి, ప్రియా ప్రియాకి ఏమైంది అంటుంది. నిధి ప్రియా ఇంక మనకి లేదు అని ఏడుస్తూ చెబుతుంది. స్నేహ లేదంటే? నిధి ప్రియ చనిపోయింది అని ఏడుస్తూ చెప్తుంది. స్నేహ నిధి చెప్పిన మాటకి విని షాక్ అయ్యింది. స్నేహ ప్రియ దగ్గరికి వెళ్ళి చేతిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. నిధి స్నేహ భుజం మీద చేయి వేసి ప్రియా రాసిన లెటర్ అని స్నేహకి ఇస్తుంది. లెటర్లో, స్నేహ నిధి, మీరు ఈ లెటర్ చదివే సమయానికి నేను ఉండకపోవచ్చు. ఎందుకంటే నేను చనిపోతానని నాకు ముందే తెలుసు. నేను లేనని బాధపడకండి. ఎక్కడ ఉన్నా మిమ్మల్ని చూస్తూనే ఉంటా. మీ దగ్గర ఒక నిజం దాచాను. నేను ప్రేమలో ఓడిపోయాను. మీకు చెప్పాను కదా నేను కృష్ణ అనే అబ్బాయిని ప్రేమించాను అని. ముందు చాలా ప్రేమించేవాడు. తర్వాత ఏమైందో తెలియదు. సరిగ్గా మాట్లాడేవాడు కాదు. ఫోన్ చేసినా లిఫ్ట్ చేసేవాడు కాదు. ఒకరోజు తనే కలుద్దామన్నాడు. కృష్ణ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళాను. తను ఆ రోజు బాగా తాగేసి ఉన్నాడు. ఆ మత్తులో మేమిద్దరం ఒకటయ్యాము. నాకు తన మీద ప్రేమ ఉండటం వల్ల కాదనలేకపోయాను. అదే నేను చేసిన పెద్ద తప్పు. కొన్ని రోజుల తర్వాత తెలిసింది నేను ప్రెగ్నెంట్ అని. అదే కృష్ణకి చెబుతామని వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక తెలిసింది కృష్ణ వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడని. ఆ విషయం చెప్పడానికి ఆ రోజు పిలిచాడని, ఆ అమ్మాయి గురించి చెప్తున్నప్పుడు కృష్ణకి ఆ అమ్మాయి మీద ఎంత ప్రేమ ఉందో తెలిసింది. తన ప్రేమకి నేను అడ్డు కాకూడదని, తన మాటలు బట్టి తనకి ఆ రోజు రాత్రి ఏమైందో కూడా గుర్తులేదని అర్థమయ్యింది. ఇంకా నేను ప్రెగ్నెంట్ అనే విషయం తనకి చెప్పకుండానే తిరిగి వచ్చేశాను. మేము చేసిన తప్పు వల్ల నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి అన్యాయం చేయలేకపోయాను. ఎంత కష్టమైనా నా బిడ్డను బ్రతికించుకోవాలనుకున్నా. కానీ కొన్ని నెలల తర్వాత తెలిసింది ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ వల్ల ఇద్దరిలో ఒకరే బ్రతకతామని డాక్టర్ చెప్పారు. నా ప్రాణం కన్నా నా బిడ్డ ప్రాణమే ముఖ్యం. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా. కానీ ఒకటే బాధ, నా బిడ్డని నా బిడ్డని నేను చేసుకోలేను. స్నేహ, నాకు మాటిస్తావా? నా బిడ్డని చూసుకుంటావా? ఇదే నా చివరి కోరిక అనుకో. ఇంక సెలవు. ఇట్లు మీ ప్రియ. స్నేహ ఆ లెటర్ చదివి ఏడుస్తుంది.
నిధి: ప్రియకి పాప పుట్టింది. స్నేహ కన్నీళ్లు తుడుచుకుని పాప ఎక్కడా? నిధి పక్కన ఉయ్యాలలో ఉన్న పాపని చూపిస్తుంది. స్నేహ ఆ పాపని ఎత్తుకుని ప్రియ దగ్గరకు వచ్చి మాట ఇస్తున్నా ప్రియ, నీ పాపని నేను చూసుకుంటా అంటుంది. స్నేహ: నీ చావుకి కారణమైన ఆ కృష్ణని మాత్రం వదిలిపెట్టను. తనకి తగిన బుద్ధి చెబుతాను అంటుంది కోపంగా. నిధి: స్నేహ, నీకు ఇంకో విషయం చెప్పాలి. స్నేహ: ఏంటి? నిధి: ప్రియ ప్రేమించింది అని చెప్పబోతుంటే స్నేహ: ప్రియ ప్రేమించింది కృష్ణ ఎవరో నీకు తెలుసా? నిధి: తెలుసు. స్నేహ: ఎవడు వాడు? ఎక్కడుంటాడు?
నిధి: ప్రియా ప్రేమించింది ఎవరినో కాదు, సిద్ధూనే. స్నేహ సిద్ధూ అనే పేరు విని షాక్ అవుతుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.